వన్ గ్లాస్ గోధుమలను కడిగి వాష్ చేసుకోవాలి. రాత్రంతా ట్వెల్వ్ అవర్స్ నానబెట్టాలి. నానిన తర్వాత గోధుమలను మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో రుబ్బిన గోధుమలను మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత రెండు గంటలు అలా మూత పెట్టి వదిలేస్తే మనకు కింద అడుగు భాగం వస్తుందండి. అవి నేను గోధుమ పాలు రెండు రెండు గ్లాసులు నాకు వచ్చాయి. పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక నెయ్యి వేసుకోవాలండి. నేనైతే ఒక తగినంత వేసుకున్నాను. అందులోనే మీరు కాజు లైట్ బ్రౌన్ వచ్చే వరకు మనం బాగా వేయించుకోవాలి. తర్వాత ప్యాన్లో టూ గ్లాసుల గోధుమ పాలకి నేను టూ గ్లాసుల బెల్లం తీసుకున్నానండి. బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని పాకం రెడీ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు పాకం రెడీ అయిందండి. పాకం వచ్చిందంటే మనం వాటర్లో వేసి ఒకసారి చూడాలి, మనకి ఉంటలాగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ పాకం రెడీ అయిందండి. పాకం రెడీ అయ్యాక ముందుగా తీసుకున్న గోధుమ పాలను పాకంలో వేసుకోవాలి. పాలను వేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలి, వదిలివేయకుండా కలుపుతూ ఉండాలి. మనకు గట్టి పడుతుంది. స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత నెయ్యి వేసుకుంటూ కలపాలి. నేను చూపిస్తున్న విధంగా నెయ్యి పైన తేలే వరకు బాగా కలపాలి.
నేను చూపిస్తున్న విధంగా నెయ్యి పైన తేలే వరకు బాగా కలపాలి. నెయ్యి పైన తేలిందంటే రెడీ. మనం పైన గార్నిష్కి జీడిపప్పు వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.